Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. హైదరాబాద్ నగరం హిమాయత్ నగర్లోని టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి గరుడ వాహన సేవ నేత్రపర్వంగా సాగింది. ఈ కార్యక్రమంలో TTD chairman Shri BR Naidu దంపతులు కున్న చైర్మన్ దంపతులకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనానికి ఏర్పాట్లు చేశారు. స్వామివారి దర్శనానంతరం చైర్మన్ దంపతులకు స్వామివారి పట్టువస్త్రం కప్పి ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం గరుడ వాహన సేవలో పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వివిధ కళాకారుల ప్రదర్శనలను భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
భావములోన భావములోన బాహ్యమునందును, భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన.
హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే అన్ని మంత్రములు హరినామము.
ఈరోజు ఈ గరుడ సేవ కార్యక్రమానికి నన్ను అతిథిగా పిలిచారు. అయితే నా చిన్నప్పటి నుంచి ఈ దేవాలయానికి ఏదైతే ఉందో అది నేను చాలాసార్లు రావటం జరిగింది. ఈరోజు పాలక మండలి అధ్యక్షుడి హోదాలో నేను రావటం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఈ బ్రహ్మోత్సవాలకి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. సుమారు వేలల్లో భక్తులు రావటం ఇది అత్యంత శుభపరిమాణమని నేను భావిస్తున్నాను. దీనికి ఇంకా ఏమేమి ఇక్కడ కార్యక్రమాలు చేయాలో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా కొనసాగేలాగా చూస్తాను. ఇక ఇక్కడ ఏమైనటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా నేను హామీ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా సక్రమంగా జరిగేటట్టుగా కూడా నేను చూసుకుంటాను. ఎందుకంటే నాకు ఈ దేవాలయానికి ఎన్నో సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో వస్తున్నారు, ఎప్పటి నుంచో నాకు తెలుసు. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ.